డిసిసిబి బ్యాంక్ చైర్మన్గా, డిసిసి బ్యాంక్ చైర్మన్గా మరి కోన తాతారావు గారు వారిని రావడం చాలా సంతోషంగా ఉందండి. వారికి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్డీఏ కూటమి అన్ని వర్గాల వారికి, అన్ని ప్రాంతాల వారికి వారికి సముచిత స్థానం కల్పించాలి, నామినేటెడ్ పదవులు ఇవ్వాలి. కొంతమంది ఎవరైతే ఎమ్మెల్యే సీట్ల కింద ఆశించినటువంటి వారు ఉన్నారో, ఎవరైతే పార్టీ కోసం కష్టపడినటువంటి వారు ఉన్నారో, అవి మూడు పార్టీలు కూడా అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు సమన్వయం చేసుకుని అక్కడ కుల సమీకరణను బేరీజు వేసుకుని చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి మా గాజువాక ప్రాంతం నుంచి కోన తాతారావు గారికి డిసిసిబి చైర్మన్గా ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.